హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ మార్నింగ్ మార్నింగే మీ ముందుకైతే బ్లాగ్ తోటి అయితే వచ్చేసాను. నిన్న పెట్టిన వీడియోకైతే చాలామంది చాలా రెస్పాన్స్ వచ్చిందనమాట. మా లవ్ స్టోరీ గురించి చెప్పాను కదా, అదైతే ఈ వీడియోలో కంటిన్యూయేషన్గా చెప్తున్నాను. రోజు ఒక డైలీ ఒక వీడియో అయితే నేను షూట్ చేసి దానికి తగ్గట్టుగా నా స్టోరీ అయితే మీతోటి షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యానమాట. అందుకోసమని ఇవాళ అంటే నేను చెప్పిన వీడియోకి కంటిన్యూయేషన్ ఈ వీడియో. అంటే ఆ రోజైతే నేను సికింద్రాబాద్ నైట్ అయితే వచ్చేసాను కదా. అక్కడ నైట్ ఉన్న తర్వాత ఇంకా బస్సులు లేవు, భద్రాచలం బస్సే ఒకటే ఉంది కదా అని చెప్పేసి ఆ రోజు నైట్ అయితే ఇక్కడే ఉన్నామన్నమాట. సికింద్రాబాద్లోనే ఉన్నాను. మార్నింగ్ లేచి వెళ్ళిపోదు అని మా అన్నయ్య చెప్పిండు అనమాట. మా చిన్నమ్మ కొడుకుండు కదా, తనైతే చెప్పి వాళ్ళైతే చెప్పినందుకు సరేలే అని నేను మార్నింగ్ వెళ్దామని చెప్పేసి అక్కడే ఉన్నాను అనమాట. నైట్ ఉన్న తర్వాత మార్నింగ్ ఇక లేచిన తర్వాత 6, 6:30 అవుతుంది. అప్పుడు లేచి రెడీ అయిపోయాను. రెడీ అయ్యి వెళ్ళిపోదామని అప్పటికే అయితే అప్పుడు మా అన్న సిటీలో ఉండేవాడు. మా అమ్మ నాన్నల్ని అయితే తీసుకొని వాళ్ళు వస్తామని గెస్ చేయలేదనమాట. నన్ను ఏంటంటే ఒక 10 వరకు అక్కడే ఉంచిర్రు. అయితే వెళ్దులే అని అంటే ఈ ఫామ్స్ ఫిలప్ చేసే ప్రాసెస్లోనే చెప్తున్నారనమాట. ఇంకా సరేలే అని నేను అట్లనే అనుకుంటా పోయినా. ఇంకా ఆ రోజు 10:30, 11 అట్లా అవుతుంది. మా అన్నయ్య ఫ్రెండ్స్ వాళ్ళైతే వచ్చిర్రు. తర్వాత మా అమ్మ నాన్న ఇద్దరు వచ్చిర్రు. వచ్చిన తర్వాత ఒక హోటల్కి అయితే తీసుకెళ్ళిర్రు. 10:30, 11 అవుతుండొచ్చు. అప్పుడైతే తీసుకెళ్ళి అక్కడ తిన్న తర్వాత ఇంకా 1 అట్లా అవుతుంది. వెళ్ళిపోదామని నేను అనుకుంటున్నాను. అనుకొని నేను వెళ్తా వెళ్తా అని అంటే సరే వెళ్దు కానీ వెళ్దు కానీ అని వాళ్ళు అట్లనే ఒక 3 o'clock అయితే టైం 3 వరకు అయితే టైం గడిచిపోయిందనమాట. అట్లనే 3 వరకు అయినాక నేను వెళ్తానంటే ఇంక అప్పుడు స్టార్ట్ అయింది. వీళ్ళు వీళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నారు. ఇంకా బస్ స్టాప్కి అయితే వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత నన్ను అయితే ఇక అక్కడ బస్ ఎక్కిస్తారు, నేను వెళ్ళిపోతాను కదా అని నేను అనుకున్నాను. కానీ మా వాళ్ళంతా రివర్స్ చేసేసిర్రు. ఆ రోజు ఏం చేసిరంటే, అంటే మా వారి ఫోన్ అయితే నా దగ్గర ఉంది. చిన్న ఫోన్ ఉండే అప్పుడు, చిన్నవే ఉండే అప్పుడు ఎక్కువ శాతము. ఆ ఫోన్ అయితే నాకే ఇచ్చి పంపించిండు. ఆ ఫోన్ ఉంది. ఫోన్ చేయడానికి తనైతే వర్క్ అంటే వేరే డ్యూటీకి వెళ్తుండే కదా, అక్కడ వర్క్ చేస్తుండే. ఇంకా తనైతే అక్కడ మార్నింగ్ నన్ను ఇక్కడ డ్రాప్ చేసి అదే బస్ ఎక్కించిన తర్వాత తనైతే డ్యూటీకి వెళ్ళిపోయిండు. తను 3, 4కి అట్లా వస్తుండే. ఇంకా ఇక్కడ వచ్చేసి టైం 3 అట్లా అవుతుంది. వీళ్ళేమో సరే వెళ్దు కానీ వెళ్దు కానీ అని అట్లా చెప్తున్నారు. చెప్పుకుంటూ చెప్పుకుంటూ టైం అయితే అప్పటి వరకు 3, 4 అయింది. 3, 4 అయినాక బస్ స్టాప్ నుంచి నన్ను అయితే బయటికి తీసుకొచ్చిర్రు. ఆటో స్టాండ్ ఉంటుంది కదా, ఆటో వాళ్ళు అక్కడికైతే తీసుకొచ్చిర్రు. అప్పుడు నాకు మ్యాటర్ అయితే అర్థమైపోయింది, నన్ను అయితే ఇంటికి తీసుకెళ్తుర్రు అని. అప్పుడు ఏం చేసిరంటే ఆటోలో ఎక్కించిర్రు. చాలా ఏడ్చిన నేను బస్ స్టాప్లో ఆ రోజు. ఎవరైనా పోలీసు వాళ్ళు చూసి నేను ఆ ఏడుపుకి వాళ్ళందరూ అవి అబ్జెక్షన్ చేసి ఉంటే అప్పుడు చాలా రచ్చ రచ్చ అయ్యేది. అయితే ఏంటంటే ఇంక నన్ను తీసుకొని ఆటోలో తీసుకొని నన్నైతే ఇంకా నేను చాలా ఏడ్చిన అనమాట, నేను రాను నేను రానని. అయినా ఇంకా అమ్మ నాన్న వీళ్ళందరూ చాలామంది ఉన్నారు అనమాట, మా వాళ్ళే, మా అన్నయ్యలు ఇద్దరు వీళ్ళందరూ. ఇంకా సరే అని చెప్పేసి ఇంటికైతే తీసుకెళ్ళారు. ఇంటికంటే మా ఊరికి వెళ్ళే ఒక 2 కిలోమీటర్ ముందు మా వారైతే డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత నాకైతే కాల్ చేసిండు అనమాట, ఎక్కడున్నా వస్తున్నావా అని. అప్పుడు చెప్పిన వీళ్ళైతే నన్ను ఇంటికి తీసుకెళ్తున్నారు అని అప్పుడు ఫోన్లో చెప్తే అవునా అని తనైతే చాలా టెన్షన్ పడిండు. టెన్షన్ పడిన తర్వాత నైటు ఆడికి 7కి అట్లా వెళ్ళినాం ఇంటికి. 7కి వెళ్ళినాక మళ్ళీ మా వారైతే కాల్ చేస్తూ ఉన్నాడు. చేస్తుంటే వీళ్ళు ఏమన్నారంటే సరే రమ్మను ఇక్కడికి, రమ్మను, వచ్చిన తర్వాత ఏంటంటే నలుగురిలో పంచాయతీ పెట్టి అది చేద్దామని చెప్పారు. చెప్పిన తర్వాత మా వారైతే ఎట్లా వచ్చిండో తెలియదు కానీ 12, 1 వరకు మా ఇంటి ఊరికైతే వచ్చేసిండు అనమాట. ఆ రోజు నైటు ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లోకి రానివ్వడం లేదు, వాటర్ ఇవ్వమంటే వాటర్ ఇవ్వట్లేదు. ఇంకా ఆ రోజంతా ఇంకా అంటే తన నా దగ్గర కూర్చున్నా కానీ కూర్చొనివ్వట్లేదు. ఇంకా తననైతే వెళ్ళిపోమని చెప్పిర్రు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేడు, మా ఇంటి కాడికి వస్తే వీళ్ళేమో ఫస్ట్ ఏమో సరే రమ్మను ఇక్కడే ఉంటాడు, మార్నింగ్ పంచాయతీ పెట్టిన తర్వాత ఉందురు కానీ మ్యారేజ్ చేస్తాము అది ఇది అని చెప్పారు. చెప్తే తను అక్కడ నుంచి అంత దూరం గుంటూరు నుంచి ఇక్కడ షాద్నగర్ వచ్చిన తర్వాత షాద్నగర్ నుంచి మా విలేజ్ ఒక 15 కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడికైతే వచ్చిండు. అక్కడికి వస్తే ఆ రోజు నైట్ అయితే ఇంకా వాళ్ళు రానియలేరు అనమాట. రానియకుంటే మళ్ళీ తను రిటర్న్ షాద్నగర్ అయితే వచ్చి షాద్నగర్లో ఒక లాడ్జిలో అయితే ఒక 15 డేస్ అట్లా ఎవ్వరు రానియలేరు. మార్నింగ్ లేవడము, ఊరికి రావడము, అందరు ఊర్లో ఉన్న వాళ్ళని అందరినీ అంటే సర్పంచ్ వాళ్ళతోటి మాట్లాడతారేమో అని అడగడము, మళ్ళీ తను ఇక్కడ అట్లా 15 డేస్ అయితే మస్తు ఇబ్బంది పడ్డాడు. ఇంకా నన్నేమో మా వాళ్ళు రానిస్తలేరు, కానీ ఫోన్లో మాట్లాడుకొని ఇస్తున్నారు. ఫోన్ చేస్తే మాట్లాడుకొని ఇస్తారు, కానీ నేను ఎక్కువ శాతం ఫోన్లో మాట్లాడితే అప్పుడు ల్యాండ్లైన్ ఫోన్లు కదా, ఆ ల్యాండ్లైన్ ఫోను మా వారు మాట్లాడుతుంటే కట్ చేసేవాళ్ళు. అట్లా ఒక 15 డేస్ అయితే గడిచిపోయింది. ఇంకొక రోజు అయితే మా వాళ్ళందరూ పెళ్ళికి వెళ్ళిపోయారు. ఇంకా నాకైతే అసలుకి అంటే మా వారు ఇంటికి ఊరికి వస్తున్నాడు, ఇంకా మా ఇంటికి అయితే రానివ్వట్లేదు కదా మా వాళ్ళు. ఇంకా అందుకని చెప్పేసి తనైతే ఇంకా అట్లనే తిరుగుతుండు. నాకైతే తనని చూసి ఏందబ్బా ఇట్లా ఉంది పొజిషన్ అనుకొని, అంటే మా వారి దగ్గర అమౌంట్ ఇటు అయిపోయినాయంట. ఇంకా లాడ్జీలో కొన్ని రోజులు వండుకున్న తర్వాత ఇంకా తర్వాత బయట అట్లా ఇంకా తను ఏంటంటే ఇంకా ఎవ్వరు చూసి ఎట్లా ఉంటుంది, ఇంకా ఎవ్వరిది అంటే ఒక్కరే కదా ఆలోచన, ఎవ్వరు తనకి సపోర్ట్గా లేనప్పుడు ఇంకా అట్లా ఉంటే నేను ఒకరోజు మ్యారేజ్కి మా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇంకా ఇది కాదని చెప్పేసి నేను మళ్ళీ ఆటో ఎక్కి అంటే షాద్నగర్ వచ్చేసిన. మా వారు ఎక్కడున్నారు షాద్నగర్ వచ్చేసి కాల్ చేస్తే తను వచ్చేసి అంటే అప్పుడే ఏంటంటే మేము వచ్చిన 15 డేస్ లోపు తను ఏం చేసిండంటే గుంటూరులో ఉన్న సామాన్, మేము రూమ్ పెట్టి ఉన్నాం కదా అక్కడ, అక్కడ సామాన్ అంతా తీసుకొని ఇక్కడ షాద్నగర్లో వచ్చి రూమ్ పెట్టుకున్నాడు అనమాట. రూమ్ పెట్టిండు. రూమ్ పెట్టి కొన్ని సామాన్ అయితే అక్కడ గుంటూరులో ఉన్న వాళ్ళైతే అన్నీ తీసేసుకున్నారు. మా వారి షర్ట్స్, ప్యాంట్స్ అవన్నీ ఏం లేకుండా తీసేసుకున్నారు. ఒకటే జత ఉంది తనకి. నా బట్టలు, తన బట్టలు అన్నీ తీసేసుకున్నారు. కొన్ని సామాను మేము వండుకునేటివి అవన్నీ, పాత్రలు అవన్నీ తీసేసుకున్నారనమాట. ఇక కొన్ని తీసుకొని ఇక్కడ రూమ్ అయితే పెట్టిండు షాద్నగర్లో. ఇక నేను తను అక్కడ నుంచి తను షాద్నగర్ వచ్చి రూమ్ పెట్టిన తర్వాత నేనైతే ఇక్కడ నుంచి నేను మళ్ళీ కేసార్ నుంచి అయితే షాద్నగర్ వెళ్ళి అక్కడ కాల్ చేసిన మా వారికి. కాల్ చేస్తే తనైతే ఇంకా అడ్రస్ చెప్తే ఆ రూమ్కి అయితే వెళ్ళిపోయినాము. అక్కడ వెళ్ళిపోయిన తర్వాత ఒక 2 డేస్ అయితే అక్కడే ఉన్నామన్నమాట షాద్నగర్లో. 2 డేస్ ఉన్న తర్వాత మళ్ళీ మా వాళ్ళు అయితే బాగానే వెతికిరనమాట. ఇట్లా వెతికి చేస్తే ఒక 2 డేస్ ఉండి మళ్ళీ మేమైతే సికింద్రాబాద్ అయితే వెళ్ళిపోయినాము. ఇంకా సరే అని మా ఫస్ట్ అయితే షాద్నగర్లో ఉన్నప్పుడే ఒక 2 డేస్ ముందు అయితే సికింద్రాబాద్ వెళ్ళొచ్చిండు మా ఆయన. అక్కడ వెళ్ళొచ్చి వాళ్ళ ఫ్రెండ్కి కలిసేసి వాళ్ళిద్దరు కలిసి ఒక రూమ్ అయితే చూసిరనమాట. అక్కడ చూసిన తర్వాత ఒక 3-4 డేస్ అయితే షాద్నగర్లో ఉన్నాము. ఆ తర్వాత ఏంటంటే ఇంకా ఒక రెండే బ్యాగులు ఉన్నాయన్నమాట. ఏంటంటే సికింద్రాబాద్ గుంటూరు నుంచి తీసుకొచ్చిన అన్ని సామాన్ అయితే అక్కడే వాళ్ళు తీసేసుకున్నారు కదా. ఇంకా తర్వాత ఆయన డ్రెస్సెస్ అయితే ఒకటి లేదు, ఒకటే జత ఉందన్నమాట. సికింద్రాబాద్ వెళ్ళిపోయిన తర్వాత ఒక రూమ్ అయితే చూసుకున్నాము. ఆ రూమ్ చూసుకున్న తర్వాత వాళ్ళ ఫ్రెండే చూపించిండు. చూపించుకున్నాక అక్కడ ఒక 6 మంత్స్ అయితే ఉన్నాము. అంటే ఇంకా రూమ్ చూసుకున్నాక ఒక 15 డేస్కి అయితే మా వారు ముందు హోటల్ మేనేజ్మెంట్ చేసిండు కదా సికింద్రాబాద్లో, మళ్ళీ అక్కడికే వెళ్తే వాళ్ళు అయితే తీసుకోలేరు. ఎందుకు తీసుకోలేరంటే మేము వెళ్ళిపోయినామంటే మేము గుంటూరుకు వెళ్ళిపోయే ముందు మా వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి చాలా రచ్చరచ్చ చేసిర్రు. ఏంటంటే మా వారి ఫోన్ అంటే నేను ఏంటంటే ఆ ఫోన్ నెంబరు నా బుక్లో నోట్ చేసుకొని ఉన్నానన్నమాట. వాళ్ళ అదే హోటల్ నంబరు అయితే ఆ నంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళ అడ్రస్ తెలుసుకొని అక్కడికైతే వచ్చిరంట. మా ఆయన రూమ్లో బ్యాచిలర్స్ అందరు ఉంటారు కదా, ఆ రూమ్లో ఉంటే ఈయన సూట్ కేసు అవన్నీ తీసి కింద పడేసి వాళ్ళని అందరిని అడిగి ఎక్కడ పోయిందని చాలా అడిగితే ఇంకా వాళ్ళైతే అడ్రస్ అయితే చెప్పలేరంట. ఇంకా చెప్పకుంటే ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను నరేష్ అని, తను గుంటూరుకి అయితే వాళ్ళది గుంటూరు అనమాట. తనైతే మమ్మల్ని సికింద్రాబాద్ నుంచి గుంటూరుకి అయితే పంపించిండు. ఇంకా అక్కడ నుంచి మేము గుంటూరుకి వెళ్ళినాం కదా, ఇంకా అందుకని అప్పుడు తనైతే అక్కడ పంపించిండు. అక్కడ 6 మంత్స్ అట్లా ఉన్నాక ఇక ముందు మ్యాటర్ అయితే చెప్పినా కదా అది జరిగింది. ఇంకా మళ్ళీ సికింద్రాబాద్ వచ్చినాక అదే హోటల్కి వెళ్తే ఇంకా వాళ్ళైతే తీసుకోలేరనమాట మా ఆయనని. ఎందుకంటే ఇంతకుముందు ఇట్లా అమ్మాయిని తీసుకొని వెళ్ళినావు కదా, చాలా గొడవ చేసిర్రు మిగతా మీ వాళ్ళు వచ్చేసి, అమ్మాయి తరపున వాళ్ళు వచ్చేసి. అంటే ఆ మ్యాటర్ మాకు ఆల్రెడీ మాకు ఫోన్ చేసిండు కదా నరేష్ అన్న, అతనైతే చెప్పిండు ఇట్లా వచ్చిర్రు అదే అమ్మాయి వాళ్ళ అన్న వాళ్ళు వచ్చిర్రు అందరూ అని చెప్పిండు. అయితే ఈ విషయం తెలిసి ఇంకా హోటల్ మేనేజ్మెంట్ ఉంటారు కదా వాళ్ళైతే ఇంకా వద్దులే వేరేనే చూసుకో ఇక్కడ వద్దు అని చెప్పిర్రు. ఇంకా సరే అని చెప్పేసి ఒక 2-3 డేస్ అయితే వర్క్ కోసం అయితే తిరిగిండనమాట. తిరిగినాక ఇంకొక హోటల్లో అయితే దొరికిందనమాట తనకి. ఇంకా అక్కడైతే షెఫ్గా చేసిండు కొన్ని రోజులు. ఒక 6 మంత్స్ చేసిన తర్వాత అక్కడ నుంచి మేము మళ్ళీ 6 మంత్స్ అయిన తర్వాత ఇంకా మ్యారేజ్ కానీ మా నాన్న సికింద్రాబాద్లో ఒక 6 మంత్స్ ఉన్నాం కదా. ఇంకా మా నాన్న అప్పుడప్పుడు కాల్ చేసి మాట్లాడేవాళ్ళు. ఇంకా వాళ్ళు అందరూ మాట్లాడి ఇంకా సరే అని చెప్పేసి 2008లో మా మ్యారేజ్ అయితే ఇంకా పరిగిలో జరిగిందని ఆల్బమ్ స్టోరీలో చెప్పిన కదా. ఇంకా అయిపోయిన తర్వాత 6 మంత్స్ అక్కడ ఉన్న తర్వాత ఇంకెందుకులే దూరము, ఇక్కడ షాద్నగర్ అన్న ఇక్కడ వచ్చి ఉండండి అని చెప్పేసి ఇంక అప్పుడైతే మేము షాద్నగర్ అయితే వచ్చినాము. షాద్నగర్ వచ్చిన తర్వాత ఒక అంటే నేను షాద్నగర్ వచ్చినాక ఒక 1 మంత్ 2 మంత్స్ దాకా మాకు ఇద్దరికి ఏ వర్కు అంటే అమౌంట్ మా దగ్గర లేవు. మా హస్బెండ్ చేసిన వర్క్కి అక్కడ 1 మంత్ చేసినాక అమౌంట్ వస్తుంది కదా, అది అక్కడే రెంట్ పే చేసి వచ్చినాము. మళ్ళీ ఇక్కడ రెంట్ కట్టినాం, వేరే ఒక రూమ్ 2 రూమ్స్ తీసుకొని ఇక్కడ రెంట్ కట్టినాము. కానీ మాకు ఏంటంటే తినడానికి తిండి కానీ దేనికి కానీ అమౌంట్ అయితే లేవు. అయితే ఒక 2 మంత్స్ అయితే అట్లనే ఇంకా కొంచెం మేనేజ్ చేసుకుంటూ వచ్చినాము. ఇంక ఇద్దరం కలిసి ఇక్కడ గ్లాసుల కంపెనీ ఉంటుంది మా ఊరు దగ్గరనే, ఆ గ్లాసుల కంపెనీకి అయితే వెళ్ళినాము ఇద్దరము. వెళ్ళి 2 మంత్స్ 1 మంత్ అయితే అట్లనే ఉన్న తర్వాత ఒక అన్న తెలిసిన అన్న, అంటే మా రూమ్ పక్కకే ఉండే, ఇట్లా వర్క్ ఏది ఇట్లా ఎక్కడ వెళ్ళినా వర్క్ అయితే దొరకట్లేదు అది ఇది అని చెప్పేసి ఇంకా తనైతే ఆ గ్లాసుల కంపెనీలో పెట్టిస్తానని చెప్పేసి ఇద్దరినైతే రమ్మని చెప్పిండు. మేము ఇద్దరం బస్ ఎక్కి వెళ్ళినాము. వెళ్ళి అక్కడ ఉన్నాక నన్నైతే ఆ గేట్ దగ్గరనే కూర్చునబెట్టిండు మా ఆయన. అక్కడ కూర్చునబెట్టి తనైతే లోపలికి వెళ్ళిండు. లోపలికి వెళ్ళి చూస్తే ఆ గ్లాసులు అన్నీ అంటే ఏదన్నా డ్యామేజ్ ఉన్న గ్లాసులు ఉంటే పక్కకు పెట్టేసి అన్ని గ్లాస్ అయితే సెట్ చేస్తాం కదా మనము బెండలాగా, అట్లా పెట్టాలంట. ఇక కూర్చొని పెట్టాలంట. చాలా అంటే మా ఆయనకు నచ్చలేదనమాట అక్కడ వర్క్ వచ్చేసి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఇద్దరం అయితే మళ్ళీ షాద్నగర్ వచ్చినాము. షాద్నగర్ వచ్చిన తర్వాత ఏమన్నాడంటే ఇంక వద్దులే నువ్వు, నేను ఒక్కనే వర్క్కి వెళ్తానని చెప్పేసి ఇక్కడ HBL company ఉంటుంది కదా, అక్కడ కంపెనీకి అయితే తను వెళ్ళిండు. ఇంకా తను వెళ్ళిన తర్వాత నేను ఒక్కదాన్ని ఇంట్లోనే కూర్చుంటాను కదా. నేను అంతకుముందు అయితే సికింద్రాబాద్లో ఏంటంటే కిడ్నీ సెంటర్లో నేను చేసినున్నాను అనమాట. అక్కడ నాకు కొంచెం వర్క్ నేను నేర్చుకున్నాను. రిసెప్షనిస్ట్గా చేసుకుంటూ నేను అంటే సిస్టర్ వాళ్ళు సాయంత్రం ఈవినింగ్ టైం ఇంజెక్షన్స్ ఇస్తారు కదా, ఆ ఇచ్చే టైంలో నేను అక్క వాళ్ళని రిక్వెస్ట్ చేసి అక్క నేను లోడ్ చేసి ఇస్తాను, నేను అంటే లోడ్ చేయడమేమో ఒక 15 డేస్ 20 డేస్ వరకు లోడ్ చేయడం నేర్చుకున్నా. అంటే వాళ్ళు ఇంజెక్షన్స్ ఇస్తుంటే అన్ని ఇంజెక్షన్స్ ఎక్కువ ఉంటాయి కదా మన కిడ్నీ పేషెంట్స్ ఏంటంటే ఆపరేషన్ అయినా ఒక 15 20 డేస్ అయితే అక్కడే ఉంటారు. ఇంకా నేను లోడ్ చేయించి ఇవ్వడము అట్లా నేర్చుకున్నా ఒక 15-20 డేస్. అట్లా ఇచ్చిన తర్వాత మళ్ళీ క్యాన్లో పెట్టి ఉంటారు కదా వాళ్ళకి, ఇంకా అక్క వాళ్ళు ఇంజెక్షన్స్ ఇస్తుంటే ఇంక వాళ్ళ అక్క నేను ఇస్తాను అని చెప్పేసి అట్లా నేర్చుకున్నా. మళ్ళీ ఐఎం కానీ ఐవి కానీ ఇంజెక్షన్స్ ఇస్తుంటారు కదా, అవి కూడా కొంచెం కొంచెం వాళ్ళని అడిగి ఇట్లా నేర్చుకునేదాన్ని. అరుణక్క అని చాలా బాగా హెల్ప్ చేసేది. అట్లా నేను ఆ వర్క్ అయితే కొంచెం కొంచెం నేర్చుకున్నా. కానీ ఐవి పెట్టడం అయితే నాకు అస్సలు రాకుండే.
ఇంకా ఏంటంటే ఇంక అట్లా నేర్చుకున్న తర్వాత నేను అంటే నేను ఇంటర్ తర్వాత అక్కడికి వెళ్ళి నేర్చుకున్నాను అనమాట. నేర్చుకున్న తర్వాత ఇక నేను ఇంటి దగ్గరనే ఉన్నా కదా, మా వారైతే వర్క్కి అయితే వెళ్ళిపోతుండు. ఇంకా ఇంటి దగ్గర నేను ఒక్కదాన్ని ఇట్లా ఉండాలి అని చెప్పేసి, ఇంకా ఎందుకంటే ఒక్కది మనకు సరిపోదు కదా. తనకు అప్పుడు ఎంత ఇస్తుర్రి, ఒక 10,000 కూడా రాకుండానేమో, 8,000-9,000 అట్లా ఇస్తుర్రి, సరిపోకుంటుండే. ఇంట్లో రూమ్ రెంట్ అన్ని కూరగాయలు అవన్నీ తీసుకొచ్చుకోవాలి కదా, మళ్ళీ నా హాస్పిటల్ ఖర్చు అట్లా ఉంటుండే. ఇక అందుకని చెప్పేసి నేను కూడా వెళ్తా, నాకు కొంచెం వర్క్ వచ్చు కదా అని. కానీ నాకు కంప్లీట్గా వర్క్ అనేది రాదనమాట. నాకు కంప్లీట్ వర్క్ రాదు, కానీ నేను అట్లా చూసి నేర్చుకుంటూ అట్లా కొన్ని హాస్పిటల్స్ అయితే చూసిన అనమాట షాద్ నగర్లోనే. కొన్ని హాస్పిటల్ చూస్తే మా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత సార్ అయితే సరే అమ్మ నీకు వర్క్ వచ్చి అంటున్నావు కదా రా అని చెప్పిండు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ అయితే 2000 అట్లా శాలరీ ఇచ్చిండ్రు. కానీ ఐవి ఇవ్వడము, ఇంజెక్షన్స్ ఇవ్వడము, అవన్నీ డ్రెస్సింగ్ చేయడం అవన్నీ హాస్పిటల్లో వర్క్ చేసుకుంటూనే నేను అవన్నీ నేర్చుకున్నాను. నాకైతే ఇప్పుడు ప్రౌడ్ ఆఫ్ you అనిపిస్తుంది. ఏంటంటే అసలుకే ఏం వర్క్ రాదు, వర్క్ రానప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళి ఆ వర్క్ చేసుకుంటూ నేను శాలరీ తీసుకున్నానని ఇప్పుడు గుర్తు చేసుకుంటే ఎట్లనో అనిపిస్తుంది. ఇంకా చాలా చెప్తా మా పిల్లలకి నేను, ఇట్లా నేను వర్క్ అసలుకే రాదు కానీ ఇంకా అక్కడే ఉండి అంటే సార్ వాళ్ళకి అక్కడ ఉన్న స్టాఫ్కి మాత్రం అస్సలు తెలియదు అనమాట. నాకు వర్క్ వస్తుంది, నేను ఇట్లా ఈడ చేసి అంటే నేను అక్కడ కిడ్నీ సెంటర్లో రిసెప్షనిస్ట్గా చేసిన కదా, అది మాత్రం ఏంటంటే నేమ్స్ రాసుకోవడము అవి చేయడము నేర్చుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత ఇవన్నీ నేర్చుకున్నాను. ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కంటిన్యూ చేస్తా. బాయ్.